హాయ్, హలో, ఎలా ఉన్నారు? మీకు ఒక విషయం చెప్తాను. ఎన్టీఆర్ గారు కామెంటు సమంత గురించి కామెంట్ పెట్టాడని చెప్పేసి ఆయన్ని చాలా రకాలుగా కామెంట్లు చేస్తున్నారు. మీకు ఒకటవుతే నేను చెప్తాను. ఎన్టీఆర్ గారు ఫ్యామిలీలో ఏం ప్రాబ్లమ్స్ ఉందో మీకు తెలుసా? భువనేశ్వరి గారు నన్నప్పుడు మాట్లాడలేదు, ఎక్కువ స్పందించలేదు. ఇప్పుడు సమంత అనేసరికి స్పందించేశారు. నాగార్జున గారు మీ చుట్టాలు ఎలా మాట్లాడుతున్నారు? వాళ్ళ ఫ్యామిలీలో ఏం ప్రాబ్లమ్స్ ఉందో మీకు తెలుసా? వాళ్ళు ఎందుకు బయటికి రావట్లేదో మీకు తెలుసా? తెలియదు కదా. అవి బయటికి రానివ్వరు, ఎందుకంటే అది మీకే త్వరలో అర్థమవుతుంది. మీకు త్వరలో అర్థమవుతుంది. ఎన్టీఆర్ గారిని ప్లీజ్ దయచేసి ఎన్టీఆర్ గారితో అనవసరమైన కామెంట్లు పెట్టి ఆయన మనసు బాధ పెట్టొద్దు. వాళ్ళు అసలే తండ్రి పోయి, వాళ్ళకున్న ఒకే ఒక అండ పోయి వాళ్ళు చాలా బాధపడుతున్నారు. వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరు కూడా వాళ్ళు ఏదో వాళ్ళ వృత్తి వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఇండస్ట్రీలో ఒక అమ్మాయికి అనకూడని మాటలు అనబట్టి అది వాళ్ళ ఇండస్ట్రీలో సినీ ఫీల్డ్లో వాళ్ళు వర్క్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు తప్పకుండా దీని గురించి స్పందించాలి కాబట్టి ఆయన స్పందించారు. అంతేగాని మీరేదో బ్యాడ్ కామెంట్లు పెట్టి ఆయన బాధ పెట్టి అప్పుడు ఏం చేసావు, ఇప్పుడు ఏం చేసావు. మరి తారకరత్న గారు చనిపోయినప్పుడు ఎన్టీఆర్ కళ్యాణ్ రాము ఒక అపరిచితుల్లాగా నుంచున్నారు అక్కడ. ఎవరన్నా వాళ్ళని పలకరించారా? మీకు అలాంటివి కనిపించవు. ఒకసారి బాలకృష్ణ గారి పాటలు ఎన్టీఆర్ వేసుకున్నాడని చెప్పేసి వెంటనే ఫోన్ కాల్స్ వెళ్ళి నా పాటలో వేయొద్దని చెప్పేసి, వేసుకోవద్దని చెప్పేసి వెంటనే ఫోన్ కాల్స్ వచ్చింది. వెంటనే ఆపేశారు అది. మరి ఇంకా ఇప్పుడు జరిగేవన్నీ మీకు తెలుసా ఏంటి? ఎన్టీఆర్ని విమర్శించడానికి మీరెవరు సరిపోరు. అతను ఒక పద్ధతి గల మనిషి. తన వర్క్ ఏదో తను చేసుకుంటాడు, తన పని ఏదో తను చూసుకుంటాడు, తన కుటుంబాన్ని చూసుకుంటాడు, ఫ్యాన్స్ని చూసుకుంటాడు, తన వరకు అంతవరకే చూసుకుంటాడు. రేపు భవిష్యత్తులో ఈయన ఎక్కడ రాజకీయాల్లోకి వస్తాడో, ఎక్కడ అడ్డుపడిపోతాడని చెప్పేసి కొన్ని దుష్టశక్తులు కొన్ని కొన్ని ప్రయత్నాలు చేస్తున్నాయి. ఎందుకంటే ఎన్టీఆర్ సీఎం కావాలని చెప్పి చాలామంది కోరుకుంటూ ఉంటారు. తాతకి వారసుడు ఆయనే కాబట్టి, మరి వారసత్వం పోయి అది బయటకు వెళ్ళిపోయింది కాబట్టి ఈ రోజున ఎక్కడ అడ్డుపడతాడో అని చెప్పేసి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఆలోచిస్తున్నారు. ఆయన తలరాతలో సీఎం అవ్వాలని రాసి పెట్టుంటే తప్పకుండా సీఎం అవుతాడు, అవి చూపిస్తాడు. అది దైవ నిర్ణయం. దైవం ఎలా తలిస్తే అలాగే జరుగుద్ది. కాబట్టి అది అతని చేతిలో కూడా లేదు. ఎవరు పడితే వాళ్ళు సీఎం అయిపోరు. సీఎం అవ్వాలంటే ఒక అర్హత ఉండాలి. ఏదో జైలుకి వెళ్ళి వచ్చినాడు ఒకసారి సీఎం అయ్యాడని పదిసారి ఎవడు పడితే ఆడు అవడు.
అది వాళ్ళు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళి వచ్చిన సీఎం అయ్యాడంటే వాళ్ళ తండ్రి మంచితనాన్ని బట్టి అయ్యాడు అంతే. అంతేగాని తిన మంచితనాన్ని బట్టి కాదు అతను సీఎం అయింది. అందుకనే మీరు జగన్మోహన్ ఎన్టీఆర్ గారిని తప్పు పట్టొద్దు, ఆయన విమర్శించొద్దు, ఆయన అనొద్దు. వాళ్ళ ఫ్యామిలీలో జరిగే మనకు తెలియదు, మనకు తెలియదు కాబట్టి సైలెంట్. ఏదన్నా కామెంట్ పెట్టేటప్పుడు ఆలోచించండి అబ్బా, బాధపడతారబ్బా ఎదుటి వాళ్ళు. ఎవరినైనా సరే రేపు నా మీద కామెంట్ పెట్టినా నేను బాధపడతాను, అలా ఇంకోళ్ళ మీద కామెంట్ పెట్టినా ఇంకోళ్ళు. మొన్న ఒక పెద్ద ఆవిడ గురించి ఏదో అన్నారంట, ఆవిడ చాలా ఏడుస్తూ వీడియో పెట్టింది. ఎందుకబ్బా ఒకళ్ళు బాధ పెట్టి ఆనందిస్తారు, తప్పు కదా. Please no comment. నచ్చితే చూడండి, నచ్చకపోతే తోసేయండి, అంతేగాని వాళ్ళ మనోభావాలు దెబ్బతీయకండి. ఏదో కొంతమంది సరదాగా చేయాలని చేస్తున్నారు, కొంతమంది టైం పాస్కి చేస్తున్నారు, కొంతమంది డబ్బుల కోసం చేస్తున్నారు, కొంతమంది దేశంలో జనాలకి తప్పు ఒప్పు తెలియపరచాలని చెప్పి చేస్తున్నారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా యూట్యూబ్ను వాడుకుంటున్నారు. కానీ మీరు కామెంట్లు పెట్టి మనిషి మనోభావాలతో ఆడుకోవద్దు దయచేసి, ప్లీజ్.